తిరుప్పావై పద్దెనిమిదవ పాశురం. పుందుమద కలిట్రన్ ఓడాద తోళ్వళియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళుం కుళిళికడై తిరవాయ్ పందెంగుం కోరి అழைத்தன் கான் మాధవి పందల్ మేల్ పల్కాల్ కుయిల్ ఇణంగల్ కూవినకాన్ పందార్ విరళి ఉన్ మైతునన్ పేర్ పాడ సెందామరై కయ్యల్ సీరార్ వళై ఒళిప్ప వందు తిరవాయ్ మగిళిందేలోర్ ఎంబావాయ్. భావము: ఏనుగులతో పోరాడగలిగినవాడును, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడును, యుద్ధములో శత్రువులను చూచి వెనకకు జంకని భుజబలము కలవాడు అయిన నందగోపుని కోడల, సుగంధము వెదజల్లుచున్న కేశపాసము గల ఓ నీలాదేవి, తలుపు గడియ తెరువుము. కోళ్ళు అంతటా చేరి అరుచుచున్నవి. మాధవీలత పాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి. కావున తెల్లవారనిది, చూడుము. బంతి చేతిలో పట్టుకొనిన దాన, మా బావగుణములను కీర్తించుటకు వచ్చితిమి. నీవు సంతోషముతో లేచి నడిచివచ్చి ఎర్రతామర పువ్వును బోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లుమని ధ్వని చేయనట్లు తలుపు తెరుము. నందగోవులు మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడల, ఓ నప్పిన్న పీరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువమ్మ, కోళ్లు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి సుమా. నీవు నీ భర్తయును సరసనల్లాపములాడు సందర్భములలో మీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే ఉండుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న ఆ భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచివచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరవవమ్మా అని గోపాంగనలు నీలాదేవిని ఈ పాసురంలో మేల్కొల్పుచున్నారు. అవతారిక. గోపికలు కృష్ణుని పొంది అనుభవింపవలెను అనేడి ఆవేశంతో కృష్ణ పరమాత్మ అగుపడగానే తాము అనుభవింపవచ్చునని ఆశపడి మేల్కొలిపిరి. కృష్ణుడు మేల్కోలేదు. పక్కనే ఉన్న బలరాముని మేల్కొలిపిరి. ఆయనను కృష్ణుడు మేల్కోలేకపోవుటచే నీలాదేవిని ఆశ్రయించవలెనని ఆమెను ఈ పాసురమున మేల్కొలుపుచున్నారు.
అమ్మవారికి పురుషకారము అని వ్యవహారము. ఆమె మధ్యవర్తిని. జీవులకు కావలసిన ఫలములను సమృద్ధిగా ఇచ్చినట్లు సర్వేశ్వరుని మార్చునది. కావున ఆమెను పురుషకారము అందురు. జీవులు తమ పాపములకు తామే నిష్కృతి ఒనర్చుకొని పరమాత్మను చేరలేరు. ఆమెను ఆశ్రయింపని వారు పరమాత్మను పొందలేరని గుర్తించి నీలాదేవిని గోపికలు మేల్కొల్పుచున్నారు. భగవానుని అమ్మవారి ద్వారా ఆశ్రయించుట మహాకౌశలము. అట్టి కౌశలము కలవారగుట చేతనే భగవత్ రామానుజులు శ్రీమన్నారాయణుని శరణము పొందుటకు ముందుగా అమ్మవారిని తమ శరణాగతి గద్యమున శరణము నొందిరి. శ్రీ నందగోపులను, శ్రీ యశోదాదేవిని, శ్రీకృష్ణుని, శ్రీ బలరాముని క్రమముగా గోపికలు మేల్కొలిపి తమ వ్రతమును సాంగోపాంగముగా పూర్తిగున్నట్లు చేయమని వేడిరి. ఆయనను లేవకుండుట చూచి తమకు పురుషకారభూతురాలైన నప్పిన్న పిరాట్టిని అంటే నీలాదేవిని నందగోపుని కోడలును మేల్కొలుపుచున్నారు. పురుషకారముతో సర్వేశ్వరుని ఆశ్రయించిన ఫలసిద్ధి తప్పక కలుగుతుంది. వాయసము విభీషణుల విషయంలో ఇది నిరూపించబడింది. సీతాదేవిని అనాదరించి శ్రీరాముని మాత్రమే శరణన్న శూర్పణఖ సంహరింపబడింది. పెరుమాళ్లను విడిచి సీతాదేవిని మాత్రమే ఆశ్రయించిన రావణుడు చంపబడ్డాడు. విభీషణుడు ఇద్దరినీ ఆశ్రయించి తరించాడు. అందువల్ల పురుషకారమైన నీలాదేవిని ప్రార్థించి మేల్కొలిపి ద్వారమును తెరవమని ప్రార్థించుచున్నారు. శ్రీకృష్ణుని దర్శింపజేయమని వేడుకుంటుంది మన గోదాదేవి. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.